భోజన కాలే గోవిందా, దోశకాలే గోవిందా. జై శ్రీరామ్. బాగుంది కదా, ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక యాత్ర. ఆహా, దోశల కాలం. ఆహా, దోషం లేని కాలం, దోశల కాలం, తినకపోతే పోయే కాలం.
అమ్మా కొంచెం దారి
అంతే కదమ్మండి. జై శ్రీరామ్.
భలే చెప్పారు. బాయ్, జై శ్రీరామ్.
అంతే కదా, దోశల కాలం. ఆహా, దోషం లేని కాలం, పాడేస్తే పొయ్యా కాలం, ఇది కలికాలం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆహా, పవనం అరే ఏడు మా చంటుడు అమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఉంటే రమ్మండి.
కొంచెం దారి అమ్మా, తొందరగా
ఆహా, చూసారా భారత్ గౌరవ యాత్ర.
కొంచెం దారి.
జై శ్రీరామ్. అందరూ కలిసి దోశలు తింటే, టైటిల్ బాగుందా? అందరూ కలిసి దోశలు తింటే ఎందుకు రాడే మాధవుడు. గోవిందా. భోజన కాలే గోవిందా, సారీ సారీ దోశల కాలే గోవిందా, దోశల కాలం. ఇగో ఇవన్నీ వంట సామాన్లు. ఈ రైలు మీకు చెప్పాను కదా ఆల్రెడీ, ఇది భారత్ గౌరవ్ యాత్ర, oola oola అంటారు దీన్ని, oola యాత్ర. ఇంకా అన్ని ఏర్పాట్లు ఇందులో ఉంటాయి. We are entering to kitchen. చూడండి ఎంత బాగుంది, ఎక్కడి నుంచి చూపించారా? మొన్న చూసాం కదా. ఇదిగో దీని మీద చపాతీలు, రోటీలు, ఇక్కడ చూడండి పూరీలు, ఇక్కడ వేడి నీళ్ళు, పెరుగు,
పచ్చడి,
ఇక్కడ రైస్,
రైస్.
చూడండి పాలు, కాఫీలు, టీలు కలుపుకోవడానికి ట్యాపు, కడిగేవాడు తోపు, తమ్ముడికి ఆపు, ఇప్పుడు తీసుకోవాల్సిన యాప్.
வாங்க, மைக் மைக் ஆன் பண்ணுங்க.
వాంగ వాంగ వాంగ.
ரெடியா இருக்கு சார், அப்படியே கையில ஆன் பண்ணுங்க.
Okay sir, please sir. అబ్బా ప్లీజ్, మొన్నటికంటే ఇది కరెక్ట్గా ఉంది.
భారత్ గౌరవ రైలు యాత్రికులకు మీరు భోజనం డిన్నర్ చేస్తూ స్వామివారి అనుగ్రహ భాషణం వినాలని మనం.
మళ్ళీ తీరా.